ఏమో ఎక్కడ ఉన్నాడో నీకు తెలియదా? పొదల్లో దాక్కుంటే నీకు కనబడ్డా? నీ కంటికి కనబడని సృష్టమేది లేదని కీర్తనాకారుడు అన్నాడే. నీ కళ్ళ నుంచి నేను ఎక్కడ తప్పించుకుంటానో? ఆకాశమునకు పోతే అక్కడ ఉన్నావు, భూమి మీద ఉంటే అక్కడ ఉన్నావు, పాతాళంలోకి వెళ్తే అక్కడ కూడా నీ కళ్ళు నన్ను చూస్తున్నాయి అని చెప్పి కీర్తనాకారుడు రాశాడే. ఆయన కంటికి కనబడని సృష్టమేది లేదని లేఖనంలో ఉంది కదా. మరి అలాంటప్పుడు నీవెక్కడా అని ఎక్కడో తప్పిపోయిన కుమారుని తల్లి వెతికినట్టు తండ్రి వెతికినట్టు వెతకటం ఏమిటి? అది దేవునిలో రెండవ కోణం. ఒకటేమో సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, అన్నిటినీ గ్రహించగలవాడు. మరొకటి మన విషయంలోకి వచ్చేటప్పటికి మనతో దేవుడు వ్యవహరించేటప్పుడు సర్వాంతర్యామిలాగా సర్వజ్ఞుల్లాగా మనతో వ్యవహరించడు ఆయన. అలా మనతో ఆయన వ్యవహరిస్తే ఆయనకి మనకి స్నేహం కుదరదు. అందుకే మన దగ్గరకు వచ్చినప్పుడు, మనతో ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నప్పుడు, మనతో ఆయన కలిసి వ్యవహరించాలనుకున్నప్పుడు మన వంటి సామాన్యుడిగానే ఆయన వ్యవహరిస్తాడు. ఇది దేవుని పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు ఈ మ్యాటర్ అర్థం కాలేదనుకో, ప్రార్థన చేయాలన్నా డౌటే. నేను ప్రార్థన చేసేది ఏముందన్నా, అన్నీ దేవుడికి తెలుసుగా, మళ్ళీ స్పెషల్గా నేను దేవుడికి చెప్పుకోవటం ఏంటి? హాస్యాస్పదం కాకపోతే నేను మళ్ళా దేవుడికి చెప్పుకోవటమే, దేవుడికి అన్నీ తెలుసు కదా, సర్వజ్ఞుడు కదా. అవును తల్లి, సర్వజ్ఞుడే. కానీ నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన సర్వజ్ఞుడుగా సర్వాంతర్యామిగా ఉండడు. ఆయన నీ వంటి ఒక సామాన్యమైన వ్యక్తిగానే నీతో నాతో ఆయన ఫ్రెండ్షిప్ చేస్తాడు, వ్యవహరిస్తాడు, మాట్లాడతాడు, ప్రవర్తిస్తాడు. విచిత్రమైన మాటలు ఉన్నాయి బైబిల్లో. అదే మరి దేవుని గొప్పతనం. దేవునికి సంతోషము, బాధ, దుఃఖము, ఆనందము, భయము ఇలాంటివి ఉన్నాయా? అసలు వీటన్నిటికీ అతీతుడు కదా దేవుడు అంటే. ఇప్పుడు ఇవన్నీ మనుషులకండి, భావోద్రేకాలన్నీ మనుషులకి, దేవుడికి ఉంటాయా? కానీ లేఖనం ఏం చూపిస్తుందో తెలుసా? దేవుని కూడా ఉన్నట్టు చూపిస్తుంది. దేవుడు కూడా నవ్వుతాడట. సామెతల గ్రంథము 2వ అధ్యాయము ఒక్కసారి తీసుకోండి. దేవుడు నవ్వుతాడనే మాట అక్కడ ఉంది చూడండి. సామెతల గ్రంథము 1వ అధ్యాయము, కీర్తనలు 2 తర్వాత చూద్దురు కానీ ముందు సామెతలు 1వ అధ్యాయం ఒకసారి చూడండి.
25.
26వ వచనం చదువు.
కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను.
దేవుడు నవ్వుతాడు అనే మాట అక్కడ ఉంది చూసారా? కీర్తనల గ్రంథము 2 కీర్తన, సామెతలేమో మొదటి అధ్యాయంలో నవ్వాడు, కీర్తనలో రెండవ కీర్తనలో నవ్వాడు. చూడండి
మూడో వచనం.
3వ వచనం నుంచి చదువు.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు.
దేవునికి స్తోత్రం. అంటే దేవుడు నవ్వుతాడట, అంతేకాదు అపహాస్యం కూడా చేస్తాడట, ఏడిసారు వెధవలారా అని. ఉందా లేదా? రైట్. దేవుడు నవ్వుతాడు. ఇక దేవుడు కోప్పడతాడనే మాట బోలెడన్ని సార్లు ఉంది. సింపుల్గా మీకు నిర్గమకాండం 3వ అధ్యాయం చూడండి, ఆయన కూడా కోపం ఉంది. నిర్గమకాండం 3వ అధ్యాయము ఎన్నిసార్లు చెప్పినా ఆ మోషే లోబడకపోతే చూడే, 4వ అధ్యాయం, సారీ, నిర్గమకాండం 4వ అధ్యాయం 14వ వచనం చదువు.
ఆయన మోషే మీద కోపపడి,
4:14.
లేవీయుడగు నీ అన్నైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేనెరుగుదును.
దేవునికి స్తోత్రం. ఆయన మోషే మీద కోపపడి, ఇందాక నవ్వాడు, ఇప్పుడు కోపడ్డాడు. ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం నుంచి చూడు ఒకసారి. లేకపోతే ఒక్క నిమిషం ఆగండి, ఏదొద్దు కానీ ఒకే ఒక్క మాట. 30వ వచనం చదువు.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
చాలు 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 చాలు. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటే పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మ అంటే ఎవరు? దేవుడు ఆత్మై ఉన్నాడనుంది. యోహాను సువార్త 4:24, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి. ఇక్కడ ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. దేవుడెవరు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే దేవుడు. దేవుడు దుఃఖపడతాడట. అందుకే మీరు దుఃఖపరచొద్దు, మీరు దుఃఖపరిచారంటే ఆయన దుఃఖపడతాడు.
ఓకేనా? ఇప్పుడు మూడు సంగతులు. ఒకటి, ఆయన నవ్వుతాడు, అపహాస్యం చేస్తాడు. రెండు, ఆయన కోప్పడతాడు. మూడు, దుఃఖపడతాడు, బాధపడతాడని ఉంది. ఎదురు చెప్తే అభ్యంతరపడతాడని ఉంది. ఆయనకు కోపం ఉంది, ఆయన కోపం రేపకూడదు మీరు అంటాడు. ఇలాగా మనం పరిశీలిస్తే అనేక భావోద్రేకాలు దేవుళ్ళలో కూడా కనపడతాయి. ఇప్పుడు నాకు అర్థం కాదు, దేవుడు నవ్వటం ఏమిటి, దేవుడు అపహసించటం ఏమిటి, దేవుడు వ్యాజ్యం ఆడటం ఏంటి? వ్యాజ్యం ఆడుతున్నట్టు ఉంటుంది బైబిల్లో. దేవుడు సంతోషించటం ఏంటి, దేవుడు దుఃఖపడటం ఏంటి, దేవుడు బాధపడటం ఏంటి, దేవుడు వేదన పడటం ఏంటి, దేవుడు నువ్వెక్కడా అని వెతకటం ఏంటి? ఇదంతా మనం పరిశీలించినప్పుడు దేవునిలో మరొక కోణం మనకు అర్థమైద్ది. అదేమిటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న లక్షణాలన్నీ సహజంగా మనిషిలో ఉంటాయి. వీటన్నిటికీ అతీతుడైన వాడు దేవుడు అంటే అర్థమైందా? వీటన్నిటికీ అతీతుడు. కానీ అన్నిటికీ అతీతుడైన దేవుడు మన దగ్గరికి వచ్చి మనతో వ్యవహరించే మెట్టులో మాత్రం ఆయన మన వలెనే ప్రవర్తిస్తాడు, మన వలెనే వ్యవహరిస్తాడు, మన వలెనే ఆలోచిస్తాడు. అది వింత. ఎందుకు ఆయన మనతో మనలాగానే వ్యవహరిస్తున్నాడంటే, మనతో మనలాగా వ్యవహరించకపోతే మనతో ఆయనకి, ఆయనతో మనకి సాంగత్యం కుదరదు. సర్వజ్ఞుడిలాగా నీతో వచ్చాడు అనుకో, నీ దగ్గరకు వచ్చాడు అనుకో, నువ్వు ప్రభా మొన్న ఇలా జరిగింది నాయన అని చెప్పావు, నాకు తెలుసులే, నాకు తెలుసులే అంటాడు. ప్రభా నిన్న ఇలా జరిగింది నాయన నువ్వు అన్నావు అనుకో, నాకు తెలుసులే అని తెలియనట్టు చెప్తున్నాను అంటాడు. ఇంకా నీకు నెక్స్ట్ డైలాగ్ ఉంటుందా? నువ్వు ఏది చెప్పపోయినా నాకు తెలుసులే అంటే ఇంకా నీకు మాట ఉంటుందా? ఇంకా నేను చెప్పేది ఏముందని ఆయన తెలుసుగా అని నీకు ఒక్క డైలాగ్ అంటే ఒక డైలాగ్ కూడా ఉంటుంది. ఇక నోరు మూసుకొని ఆయన వెంట తిరగటమే. సహవాసం ఎట్లా కుదిరిద్ది? మనతో దేవుడు సహవసించాలంటే మన వంటి వాడుగానే వ్యవహరించాలి. అందుకే నువ్వు ప్రభా మొన్న ఇలా జరిగింది తండ్రి అంటే అవునా అంట. ఏనాయనా నీకు తెలీదా? నాకేం తెలుసు, ఇప్పుడేగా నీ దగ్గరికి వచ్చాను చెప్పు అంటాడు. నిన్న ఇలా జరిగింది తండ్రి, నిన్న కూడా ఇలా జరిగింది, అవునా? మళ్ళీ అవునా అంటావు తండ్రి, నీకు తెలియదా అంటే నాకేం తెలుసు, ఇప్పుడే వచ్చాను. పొద్దున కూడా ఇలా జరిగింది తండ్రి, అవునా? అరే పొద్దున జరిగింది కూడా తెలియదండి నీకు? నాకేం ఇప్పుడే వచ్చింది నేను.
బిలాము దగ్గర చూడండి కావాలంటే, బాలాకు రాజు అనుచరులు బిలాము దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు బిలాము దగ్గరికి రాత్రి వేళ వస్తాడు. వచ్చి ఏమంటాడు తెలుసా? నీ ఇంట పండుకున్న మనుషులు ఎవరు అని అడుగుతాడు. ఆయనకి తెలీదు. తెలిసి ఎవరు అని అడగటం ఏంటి? ఏమై అర్థమైందా మీకు? కావాలంటే చూడండి, ఏమైంది, సంఖ్యాకాండం 22వ అధ్యాయం
9వ వచనం.
9వ వచనం, ఆ ఒక్క ముక్క కూడా చదువు.
దేవుడు బిలామునొద్దకు వచ్చి నీ యొద్దనున్న ఈ మనుషులు ఎవరని అడుగగా, బిలాము దేవునితో ఇట్లనెను, సిప్పోరు కుమారుడైన బాలాకును మోయాబు రాజు చిత్తగించుము, ఒక జనము
అదిగో చాలిగా అడిగాడా లేదా? అది నా పాయింట్. దేవుడు బిలామునొద్దకు వచ్చి నీ యొద్దనున్న ఈ మనుషులు ఎవరు? నీకు తెలియదా? తెలుసు. ఎట్లా తెలుసు? సర్వాంతర్యామిగా వ్యవహరించినప్పుడు అన్నీ తెలుసు ఆయనకి. గతం తెలుసు, ప్రస్తుతం తెలుసు, భవిష్యత్తు తెలుసు, అన్నీ తెలుసు. నీ చరిత్ర తెలుసు, నీ తాత ముత్తాతల చరిత్ర తెలుసు, వాళ్ళ తాత ముత్తాతల చరిత్ర కూడా తెలుసు. <laughs> నీకు పుట్టబోయేవాడు, వాడికి పుట్టబోయేవాడు, వాడికి పుట్టబోయేవాడు, వాడికి మొత్తం చరిత్ర తెలుసు సర్వాంతర్యామిగా వ్యవహరిస్తే. కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు సామాన్యుడిగా రావడానికి ఇష్టపడతాడు. మనతో వ్యవహరించాలనుకున్నప్పుడు సామాన్యుడిగానే వ్యవహరించాలని ఇష్టపడతాడు. నీతో నాతో కలిసి అలా సామాన్యుడిగానే ఫ్రెండ్షిప్ చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు గనుకనే నీకేది కావాలో నన్ను అడగండి అన్నాడు. ఏమైనా అడగకపోతే నీకు తెలియదు అంటే, ఒరు బాబా మీ దగ్గరకు వచ్చి నేను వ్యవహరించేటప్పుడు ఎలా వ్యవహరిస్తానంటే మీ వంటి వాడిగానే వ్యవహరిస్తాను. అందుకే నీకు స్నేహితులు లేరా, don't worry, నీకు బెస్ట్ ఫ్రెండ్ ఏసయ్య. కూర్చొని ఏసయ్యతో మాట్లాడుకోవచ్చు, విసుక్కోడు, చక్కగా వింటాడు. అవునా అంటా, నువ్వు బాధపడితే ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు, భరోసా ఇస్తాడు. ఒక మంచి మిత్రుడు కంటే గొప్పగా నీతో, మంచి మిత్రురాలు కంటే గొప్పగా నీతో ఆయన మాట్లాడి నిన్ను ఊరడించగలుగుతాడు, ధైర్యపరచగలుగుతాడు, ప్రోత్సహించగలుగుతాడు. అట్లా ప్రవర్తిస్తాడండి దేవుడు. అది దేవుని హృదయ సౌందర్యం. ఇది ఎలాంటిది తెలుసా? చిన్నపిల్లలతో మనం ఎట్లా వ్యవహరిస్తాం? తల నెరసిన వృద్ధుడు కూడా పిల్లలతో మాట్లాడేటప్పుడు పిల్లోడైపోతాడు. ఎట్లాగా? మీకు చెప్పేది ఏది మీకు తెలియదు, మీరు పడరు, ఆ చిన్నలన్నీ పడతారు కదా పిల్లల దగ్గర. చిన్న బుడ్డి పిల్ల వచ్చి నీ దగ్గర కూర్చొని మాట్లాడుతుంది అనుకో, దాని దగ్గర నువ్వు ఎట్లా వ్యవహరిస్తావు? దాని దగ్గర తినేది ఏమన్నా, నాకు కూడా పెట్టుతాను, నాకు కూడా పెట్టు, లేకపోతే నేను అలుగుతాను, వద్దులే అలగొద్దులే అని కొంచెం పెట్టిద్ది. టపిమని నోట్ వేసుకొని మళ్ళీ పెట్టు, ఇందాక పెట్టా కదా మళ్ళీ పెట్టమ్మా, నాకు ఆకలి అవుతుంది, మా అమ్మ అన్నం పెట్టలా, నాకు ఆకలి అవుతుంది అని.
అవునా? అదొచ్చి దాని చిన్న చేత్తో ఇట్లా కొట్టిద్ది, అబ్బా అబ్బా ఎంత దెబ్బ అని నువ్వు ఏడ్చినట్టు నటిస్తే అది నిజంగా ఏడ్చిద్ది. లేకపోతే మనోళ్ళు ఎవరైనా మనల్ని కొడితే ఊరుకోదు. అవునా? ఇవన్నీ అనుభవాలు కదండి. దాని ముందు మనం ఏం చేస్తాం? నిజంగా చిన్నపిల్లలాగానే ప్రవర్తిస్తాం. చిన్నపిల్ల, అవునా? ఫేసులు కూడా అంతే పెడతాం మన ముఖాలు కూడా. అవునా? పిల్ల దగ్గరకు పోయి, చిన్న పసిపాప దగ్గర పోయినప్పుడు మనం మోకాలు ఎట్ట పెడతాం? గంభీరంగా పెడతామా? తల నెరిసినోడు కూడా పిల్లోడు అయిపోతాడు, తల నెరిసిన వృద్ధురాలు కూడా చిన్న పాప అయిపోతుంది. ఎందుకు అలా వ్యవహరిస్తేనే పిల్లలకి మనం అర్థమవుతాం, మనకి పిల్లలు అర్థమవుతారు. లేకపోతే ఎట్లా సాధ్యమైద్ది? యాజ్ it ఈజీగా మహానుభావుడు కూడా అంతే. మన దగ్గరకు వచ్చినప్పుడు మనబోటి వాడుగానే, సామాన్యుడుగానే ఎంత తగ్గించుకుంటాడో. సర్వజ్ఞుడై ఉండి, సర్వాంతర్యామి అయి ఉండి, సర్వగ్రాహి అయి ఉండి, సమస్తం ఎరిగిన వాడై ఉండి మన దగ్గరకు వచ్చినప్పుడు సామాన్యుడిలాగా మారిపోయి మనం పిచ్చి చేష్టలు చేస్తే బాధపడతా కూర్చుంటాడు, దుఃఖపడతాడు. ఎందుకయ్యా నువ్వు మౌనం అయిపోయావు, ఎందుకయ్యా నువ్వు సైలెంట్ అయిపోయావు అంటే నీ ప్రవర్తన నాకు నచ్చలేదురా, నన్ను బాధ పెడుతుంది, అందుకే నేను నీతో మాట్లాడదలుచుకోలేదు. అబ్రహాంతో అంతే వ్యవహరించాడు. వద్దన్న పని చేసినందుకు కొన్ని సంవత్సరాలు అబ్రహాంతో మాట్లాడలా. హాగర్ని చేసుకొని ఇష్మాయిల్ని కనే విషయంలో దేవుణ్ణి అడగల, శారా సలహా పాటించాడు. దాని కారణంగా కొన్ని సంవత్సరాలు దేవుడు అబ్రహాంతో మాట్లాడలా. ఆయన కూడా అలుగుడు ఉంది, నీకు నాకేనా అలుగుడు, ఆయన కూడా ముఖం తిప్పుకుంటాడు. అందుకే భక్తులు మొత్తుకు, దేవా నువ్వు ఎందాక మాటలాడకయుందువు. కీర్తనలు బాగా చదవండి, కీర్తనలు బాగా చదవండి, అందులో ఈ బ్రతిమలాటలన్నీ ఉంటాయి. నువ్వు ఎందాక మౌనంగా ఉందువు, నీ ముఖమును నీవేళ తిప్పుకొనుచున్నావు. ఈ మాటలు చూసి నవ్వుకున్నాను నేను. దేవుడిని ఇట్ట అడుగుతాడేంది, దేవుడు ముఖం తిప్పుకోవటం ఏంది, దేవుడు మౌనం అవటం ఏంటి, దేవుడు అలగటం ఏంటి, దేవుడు మాట్లాడకపోవటం. నిజంగా చేశాడు. భక్తులు పిచ్చి చేష్టలు చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడలా. ఇదంతా దేవుని హృదయ సౌందర్యం, ఆ మంచి హృదయము దేవునిది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మరి మన దగ్గరకు వచ్చి మనతో వ్యవహరించేటప్పుడు ఎలా వ్యవహరిస్తున్నాడు ఆయన? మన వంటి వాడుగానే వ్యవహరిస్తున్నాడు. వ్యవహరిస్తున్నప్పుడు మనం అన్నీ ఆయనకి చెప్పుకోవాలి.
చెప్పాలా లేదా? ఎంత బ్రతిమలాడుతున్నాడో. పావురమా నీ ముఖము మనోహరము, నీ స్వరము మధురము, నీ స్వరము నాకు వినబడనిమ్ము, నీ ముఖము నాకు. అరే నా ముఖం నీకు తెలియదా? నా స్వరం నీకు తెలియదా? అయ్యా నాకు అర్థం కాదు, అసలు నీ ముఖం చాలా అందంగా ఉంది అన్నావు, అసలు ఈ ముఖం ఇచ్చింది ఎవరు? కాదయ్యా, నా ముఖం అంతగా నచ్చిందా నీకు? అసలు ఈ ముఖాన్ని చేసింది ఎవరు? నీ స్వరం మధురం అన్నావు, అసలు ఈ స్వరం ఇచ్చింది ఎవరు? నువ్వే చెప్పావుగా మోషే దగ్గర నరునికి నోరిచ్చిన వాడెవడని. నిర్గమకాండంలో 4లో మోషేతో నువ్వే చెప్పావుగా, నరునికి నోరిచ్చిన వాడెవడు? నేనే కదా. మరి నువ్విచ్చిన స్వరం నీకు తెలియదా ఏంది? అబ్బో భలే మధురంగా ఉంది నీ స్వరం అంటున్నావు, ఏమి ఎరగనట్టు. ఆహా నీ ముఖం భలే మనోహరంగా ఉంది అంటున్నావు. ఏనాయనా నా ముఖం ఎవరు చేశారు? నువ్వు కాక ఇంకెవరన్నా చేశారా? ఈ ముక్కు నువ్వు ఇచ్చింది, ఈ కళ్ళు నువ్వు ఇచ్చిన, పెదవులు, ఈ ముఖ ఆకృతి మొత్తం నీవిచ్చిందే గయ్యా. నీ దయగల తలంపులే రూపునిచ్చినవి, నీదు హస్తములే నన్ను నిర్మించుచున్నవి, నీ చిత్తమే నాలో నెరవేర్చుచున్నావు, నీ అంతపురములో నన్ను చేర్చుదువు. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు, నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు, నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజా కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా, నాకే సమృద్ధిగా నీ
కృపను పంచావు నా యేసురాజ కృపాసాగర అనంత స్తోత్రార్హుడా.
దేవునికి మహిమ. మరి పరమగీతం 2లో పావురమా నీ ముఖము మనోహరము, నీ స్వరము మధురం అంటావు. స్వరం ఇచ్చింది నువ్వే, ముఖం ఇచ్చింది నువ్వే, మళ్ళీ ఏం అడగనట్టు మాట్లాడతావేమయ్యా? ఇట్లా చాలా ఉన్నాయి బైబిల్లో.
ఇప్పుడు స్వరం ఇచ్చింది ఆయన అయినప్పుడు ఈ స్వరం ఆయనకి మధురమైంది, ఆయన తెలియదు ఏంది? డిజైన్ ఎవరిది? ఇప్పుడు పాటలు పాడే భక్తులు ఉన్నారండి, ఒక్కొక్కరి గొంతు ఒక్కో టైపులో ఉంటుంది. అసలు ఇన్ని రకాల స్వరాలు ఒకదానికొకదానికి సంబంధం లేకుండా ఎంత బాగా డిజైన్ చేశాడు చూడండి. దేవునికి స్తోత్రం. మళ్ళీ అందరూ అయ్యే గొంతులు. మరి చూడండి, జెంట్స్ని అబ్జర్వ్ చేయండి మీరు, ఏ ఇద్దరి గొంతు ఒకే రకంగా ఉండదు, ఎక్కడో చోట తేడా ఉంటుంది. అవునా? మళ్ళీ గొంతులు ఏమో రకరకాల గొంతులు ఉన్నాయా? ఒకటే గొంతు, అందరిది ఒకటే గొంతు. ముఖాలు చూడండి, అందరికీ ముక్కులు ఉన్నాయి, నోళ్ళు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, కానీ ఒక ఫేస్కు ఒక ఫేస్కు సంబంధం ఉండదు, ఎక్కడో చోట తేడా ఉంటుంది. అసలు ఈ డిజైన్ ఎవరిది? డిజైనర్ ఎవరు? అన్నీ ఆయనే చేసి మళ్ళీ నీ ముఖం భలే బాగుంది అంటాడే, నీకు తెలియని ముఖం ఆయన అది, నీ స్వరం అబ్బో సూపరం అన్నా, నీకు తెలియని స్వరం అన్నది. కానీ మనతో వ్యవహరించేటప్పుడు దేవుని యొక్క ప్రవర్తన విధానం అది. అంటే సామాన్యుళ్ళ నీలాంటి నాలాంటి వ్యక్తులకు బెస్ట్ ఫ్రెండ్ లాగా ఎంత చక్కగా వ్యవహరిస్తున్నాడో చూడండి. ప్రాణప్రియుడు, ప్రియుడు ప్రియురాలిని మెచ్చుకొని అభివర్ణించినట్లు ఆయన మనల్ని అభివర్ణించటం ఆశ్చర్యం కదూ. ఆదామా నీవెక్కడా అన్న ప్రశ్నలో అసలు దేవునిలో ఉన్నటువంటి రెండు కోణాలు, సర్వాంతర్యామిగా ఉండి వ్యవహరించే తీరు, వాళ్ళ వ్యక్తిగతంగా మనతో వ్యవహరించే తీరు, రెండు మనకి గ్రాహ్యమవుతాయి. ఇది మనకు అర్థమైతేనే మనం ప్రతి దానికి దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. లేకపోతే ఒక డైలాగ్ వేసి ఊరుకుంటాం, ఆయనకి తెలియంది ఏముందిలే, ఆయనకన్నీ తెలుసులే, ఆయనకి తెలియంది ఏముందిలే అని తాగుబోతులు అంటుంటారు చూడు, తాగుబోతులు అంటుంటారే, దేవుడికి అన్నీ తెలుసు, దేవుడికి తెలియదు లేదు, నేను తాగుతున్నానని తెలుసు, ఊగుతున్నానని తెలుసు అంటాడు తాగుబోతాడు. ఈ తాగుబోతాడు డైలాగ్ వేసుకొని పోవాల్సి వచ్చింది. అట్లా కాదు, అట్లా కాదు, అట్లా దేవుడు నాతో వ్యవహరించేటప్పుడు మంచి స్నేహితుడు, ప్రాణప్రియుడు, నమ్మకమైన సహాయకుడు, నా తల్లి, నా తండ్రి, నాకు అమ్మ ఆయనే, అయ్యా ఆయనే. నా ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అంటాడు.
పక్షిరాజు తన రెక్కలపై పిల్లల్ని మోసినట్టు నేను మిమ్మల్ని మోసుకుంటానంటాడు. దేవునితో స్నేహం చేయటానికి ఈ శుభదినమందు మళ్ళా మళ్ళా పూనుకోండి. దేవునితో అలా నడవటానికి దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడని గుర్తుపట్టు. దేవుడితో నువ్వు వెళ్ళి కూర్చున్నప్పుడు సర్వజ్ఞుడిలాగా వచ్చి కూర్చోడు, సామాన్యుడిలాగా వచ్చి కూర్చుంటాడు. నువ్వు మాట్లాడొచ్చు, నువ్వు ఏం మాట్లాడినా వింటాడు ఆయన. తెలిసి తెలియని చిన్న పాప మన ముందుకు వచ్చి కొన్ని మనకు సంబంధించినవి, కొన్ని దానికి సంబంధించినవి, కొన్ని దాని ఆలోచనలు, తిక్కల ఆలోచనలన్నీ మనతో చెప్తున్నప్పుడు మనం అలా అలా జరిగిందని మనం ముద్దు ముద్దుగా వింటా. అలా మన మాటలన్నీ ఆయన వింటాడు.